జరగండి, మీరిద్దరు వెనక జరగండి. బోలో భారత్ మాతా కీ మాతరం మితరం, జై జై మాతా. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల కార్యవర్గ సమావేశానికి చేసినటువంటి శ్రీ కిరణ్ గారికి మరియు జిల్లా నాయకులు మన మల్లన్న గారికి, జిల్లా నాయకులు నందా విద్యాన్న గారు మరియు బూత్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక్కటే అని చెప్పి ఒక నడిపించింది వీళ్ళు. వచ్చేసి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లో పోయారు. బీఆర్ఎస్ పార్టీ అధిక కాంగ్రెస్ పార్టీ అధికార అధికారంలోకి రాగానే.
ఒక వార్డ్ మెంబర్ గాను, సర్పంచ్ గాను అన్నిటికీ మన భారతీయ జనతా పార్టీ తరఫున కాబట్టి మనం స్థానికంగా జరిగేటువంటి ఎలక్షన్ మీద మనము ఈ దృష్టి సాధించవలసిందిగా మిమ్మల్ని.
ఎస్పెషల్ దాంట్లో అయితే ఒక ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు మీకు తెలుసు కదా, ఇన్ఛార్జ్ ఒకరు ఇక్కడే ఉండి వాళ్ళ ఇంటికి పోకుండా ఇంత వ్యవస్థ సక్రమంగా నడిచింది కాబట్టి మనం గెలవగలిగాం. సో ఇది కూడా అంతే చిన్న డిస్ట్రిక్ట్ పార్టీ. లోకల్లో మనం స్ట్రెంత్ అనేది లోకల్గా మనం గట్టిగా అయినప్పుడు డెఫినెట్లీ మనం నెక్స్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్లో ఎమ్మెల్యే గెలుస్తాం, అధికారం వస్తుంది. ఇది ఇదైతే కొంచెం లైట్గా తీసుకోకండి. నెక్స్ట్ ఫస్ట్ నుంచి మేబీ రెండు మూడు రోజులు అటు ఇటు సభ్యత్వం కూడా స్టార్ట్ అయిపోతుంది మెంబర్షిప్. ఇప్పటికే మనం మెంబర్షిప్లో బ్రహ్మాండంగా ఉన్నాం, కానీ అది చాలా ఖచ్చితంగా నా ఒక బాధ్యత, నా కూతురు నా బాధ్యత అని చెప్పేసి ఆ సభ్యత్వం గురించి బాగా సీరియస్ తీసుకొని పనిచేయండి. దయచేసి మెంబర్షిప్ మనకు చాలా ఇంపార్టెంట్. సంస్థ పెద్దది, మనం ఎంత పెద్దది చెప్పుకుంటే కాదు, అది ఆ విషయం నంబరే సంస్థ ఎంత పెద్దది. సో దయచేసి దాన్ని లైట్గా తీసుకోకండి. మన్ కీ బాత్ జర సీరియస్ తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మూడు నాలుగు నెలలు జర ఆ ఎలక్షన్ ఈ ఎలక్షన్ గ్యాప్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో దయచేసి అట్లా కాదు, మన్ కీ బాత్ అనేది చాలా మంచి కార్యక్రమం. ప్రధానమంత్రికి గంట సేపు కూర్చుని మాట్లాడే వీలుంటుంది, కానీ మనం గంట చూడడానికి వీలు ఉంటుంది. దానివల్ల మనకు చాలా విషయాలు బయటకు వస్తాయి. అది ఇంకా ఎంతమంది చూపిస్తే అంత మంచి కార్యక్రమం. సో దానికి రక్షాబంధన్ కూడా కొంచెం బ్రహ్మాండంగా చేయాలి. మన హిందూ పండగ, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తీసుకుపోయి ప్రతి ఒక్కరి దగ్గర పోయి నువ్వు అడ్డుకట్ట అడ్డుకట్టి మనం రక్ష కట్టించుకోవాలి. ముఖ్యంగా ముఖ్యంగా మీరు చూసుకోవాలి. తెలంగాణ విమోచన దినం.
అంటే ఇది రెగ్యులర్ జరిగే ప్రోగ్రామ్. మిగతా పార్టీ ఇంటర్నల్గా ప్రోగ్రామ్ తీసుకుంటే చేస్తూ ఉంటాం, కానీ రెగ్యులర్ జరిగే ప్రోగ్రామ్ అది కూడా చేయాలి. ప్రోగ్రామ్ ఉంటుంది, అది కూడా చేసుకోవాల్సింది. ఇవన్నీ చేసుకుంటూ మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ మోటో స్థానిక సంస్థల ఎలక్షన్, అవిటిలో ఎట్లా కావాలి, ఏది కావాలి, ఎట్లా పోతే మనం సక్సెస్ అవుతాము అనేది ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ కావాలి. Most probably one and half month two months ఉంటుండొచ్చు అని అంచనా. సో దానికి ప్రిపేర్ కాండి. ఎందుకంటే మీ మీ మండల ముగ్గురు నలుగురు నందన్ ఉన్నాడు, మల్లన్న ఉన్నాడు, మంచి మంచి సీనియర్ నాయకులు అన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ గైడెన్స్ డెఫినెట్లీ ఇవన్నీ స్కిల్స్ బలమైన చేసుకొని పార్టీకి మంచి.
ఇక్కడ బిజెపి మీటింగ్.
ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎవరైనా సరే ఆ కార్యాలయానికి వెళ్ళి మీ పని చేయించుకునే హక్కు మీకున్నది. మనకు ఎట్లాంటి హక్కు అంటే అది మనకు మనిషికి ప్రాథమిక హక్కులు ఉంటాయా, అట్లాంటి హక్కులు కూడా ఇది కూడా అంతే హక్కు అనుకుని భావించి మరీ మీరు తీసుకోవాలి. మీరు తీసుకోపోయినప్పుడే నెక్స్ట్ వచ్చిన స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏవైతే జరుగుతాయో అక్కడ మనకు అనేది బలం అనేది పెరుగుతుంది. ఫలానా శంకర్ నాకు అక్కడ తీసుకొని ఈ పని చేయించుకొచ్చిండు, ఫలానా రాజు గిడి తీసుకొని మండల ఆఫీస్లో నా పని చేయించిండు, ఫలానా రమేష్ నాకు ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో పని ఉంటే పోయి తీసుకుపోయి చేయించిండు అనే భావన ప్రజల్లో ఎప్పుడైతే కలుగుతుందో అపోజిట్ పార్టీ వాళ్ళు ఎంత పంచినా కూడా మొన్న ఏమైంది, బీఆర్ఎస్ క్యాండిడేట్ రెండు వందల ఎనభై కోట్లు పంచిరని వాళ్ళ వర్గాలే చెప్పినాయి. మరి ఒక రూపాయి ఒక ఓటర్ పంచకుండా ప్రతి ఇంటికి నాలుగైదు సార్లు తిరిగి మనం గెలిచినామా గెలవలేదా? ఇప్పుడు అది పార్లమెంట్ పరిధిలో మొత్తంగా జరిగినప్పుడు రేపు ఊర్లోనో నీ వార్డులోనో నీ మండలంలో గదే జరుగుతుంది, ఇంకేమైనా కొత్త జరుగుతుందా? జరగదు కదా. ఇప్పుడు ఉదాహరణ శంకర ఖర్చు పెట్టాలని పబ్లిక్ మొత్తం టాక్. రెండు కోట్లు ఖర్చు పెట్టే దమ్ము కానీ ఎవరికైనా ఉన్నదా? కానీ ప్రజలకు అండగా నిలబడ్డప్పుడు, ప్రజల సమస్యలు పరిష్కరించినప్పుడు, ప్రజలు బాధలో ఉన్నప్పుడు ఓదార్పు చేసినప్పుడు, ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తావో వాడు పైసలు ఇచ్చినా కూడా ఎడమ చేత్తో తీసుకొని కుడి చేత్తో నోటు మాత్రం నీకు పని చేసినాకే ఇస్తారు. ఎప్పుడు పైసల కోసం దయచేసి ఆలోచించకూడదు. నా దగ్గర పైసలు లేవు, నేను ఎట్లా పోటీ చేయాలి? మొన్న రగన్న కూడా అదే చెప్పిండు, సంజయ్ అన్న గారు కూడా ప్రతి స్పీచ్లో అదే చెప్తాడు, పైసల కోసం దయచేసి ఆలోచించకూడదు. మీ దగ్గర రూపాయి లేకున్నా సరే ఖాళీ మీకు ఏ నామినేషన్ చేయడానికి మాత్రం పైసలు ఉండాలి. ప్రతి కుటుంబానికి ఏదో ఒక అవసరం ఉంటుంది. నీ వార్డు పరిధిలో, నీ గ్రామ పంచాయతీ పరిధిలో అరే పలానా కుటుంబంకి ఈ సమస్యతో సతమతం అవుతుంది, అలా భూమధ్య సమస్య ఉండొచ్చు, వాళ్ళ ఇంటి ముందు మోరు సమస్య ఉండొచ్చు, వాళ్ళ ఇంటి ముందు సీసీ రోడ్ సమస్య ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఇంకా భూములలో ఏమైనా రెవెన్యూ రికార్డులో ధరణి ఏదైనా సమస్య ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లల కాలేజీలకు స్కూళ్ళకు సంబంధించిన సమస్య ఉండొచ్చు. ప్రతి ఇంటికి ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య ఏందో తెలుసుకోవాలి. ఒక రాజకీయ నాయకునిగా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉందో వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు పూర్తిగా తెలియకున్నా కూడా ఆ సమస్య ఏందో నీకు తెలవాలి. అప్పుడు మాత్రమే నువ్వు లీడర్ అవుతావు.
ఎందుకు అంటే ఆ సమస్యను పరిష్కరించాలంటే సమస్య ఏందో నీకు తెలవాలి. ఆ సమస్యను తెలుసుకున్న రోజు తప్పకుండా దాన్ని పరిష్కరించడానికి ఏ ఏ మార్గాలు ఉంటాయి అవన్నీ నువ్వు అన్వేషించుకుంటావు. ఇట్లా పోతే పరిష్కారం అవుతుందా, ఎంపీ గారి దగ్గర పోతే పరిష్కారం అవుతుందా, ఎంఆర్ఓని పోయి రిక్వెస్ట్ చేసుకుని దండం పెడితే పరిష్కారం అవుతుందా, లేకపోతే కలెక్టర్ గారి దగ్గర పోతే పరిష్కారం అవుతుందా, ప్రజావాణిలో పోతే పరిష్కారం అవుతుందా, స్థానిక ఎమ్మెల్యే వేరే పార్టీ వాళ్ళు ఉన్నప్పటికీ ఆ ఎమ్మెల్యే దగ్గర పోయినా కూడా పరిష్కారం అవుతుందా? ఇట్లా అనేక మార్గాలు అన్వేషించి ఏ మార్గంలో అయితే పని అవుతుందో ఆ మార్గాన్ని ఎంచుకొని తప్పకుండా ప్రజల బాధ తీర్చాల్సిన అవసరం మన మీద ఉన్నది. ఎందుకు అంటే ఎప్పుడైతే మనం తీరుస్తామో అప్పుడు మాత్రమే వాళ్ళు మనకు ఓట్లేస్తారు. ఇప్పుడు ఇప్పుడు మొన్న రగన్న గెలిచి
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కానీ చెప్పిందే చేస్తుంది, చేసిందే చేయబోయేదే చెప్తుంది. ఏది కల్లిబోలి మాటలు చెప్పదు. కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పేదానికి చేసేదానికి పొంతనుండదు. Bharatiya Janata Party three seventy article తీసేస్తాం, త్రిబుల్ తలాక్ తీసేస్తాం చెప్పినా చెప్పలేదు. రామ మందిర నిర్మాణం కట్టి తీరుతామని చెప్పినారు. ఎప్పుడు చెప్పినారు? పంతొమ్మిది వందల తొంభైలో మనం బుడ్డ బుడ్డ ఉన్నప్పుడు అప్పుడు అద్వానీ వాజ్పేయి గారిని రథయాత్రలు చేసి చెప్పినటువంటి ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీ ఉంది. మరి ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగిందా జరగలేదా? చెప్పిందే చేసినామా ఇంకోటి చేసినామా? చేయలేం కదా. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినామా తీసేయలేమా? త్రిబుల్ తలాక్ తీసేసినామా తీసేయలేము. అంటే ఇదే విధంగా కూర్చుండి చర్చించుకొని దేశానికి ఏవైతే అవసరం ఉన్నాయో వాటిని బాధ్యతారహితంగా భుజాల మీద ఎత్తుకున్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ సాధ్యం చేసేంత వరకు సకల విధాలుగా ప్రయత్నం చేసినటువంటి ఒక పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ. ఈ దేశం కోసం దేహాన్ని అంకితం చేసినటువంటి ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక కార్యకర్తలు కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, గతంలో మనం అధికారంలో చూడలేదు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మన ప్రాంతంలో అధికారంలో చూడలేదు. ఎప్పుడో ఇక్కడ రామాయంపేట నుండి వాసిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు మనం చిన్న ఉండి నాకైతే పెద్దగా ఐడియా లేదు. వచ్చిన తర్వాత ఒకసారి టైగర్ నరేంద్ర గారు గెలిచిన అప్పుడు కూడా మనం కొన్ని కొన్ని పనులు తీసుకుపోయాం. కానీ ఇప్పుడు మనం లేదా అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నామంటే దాని అర్థం ఏంది? మనం గ్రామాలలో ఉన్నటువంటి ఒక సమస్యలను ఐడెంటిఫై చేయాలి. దానికోసమే మండల కార్యవర్గ సమావేశం మీరు గుర్తుపెట్టుకోండి. కార్యవర్గ సమావేశంలో మన గ్రామాలలో ఏం సమస్యలు ఉన్నాయి, బట్ మనం అధికారంలో ఉన్నాం, మన పార్లమెంట్ సీట్ గెలుచుకున్నాం. ఇక్కడ పార్లమెంట్ నిధులతోటి కూడా మన గ్రామాలలో ఉన్నటువంటి ఒక సమస్యలను సాల్వ్ చేసుకోవచ్చు, ఆఫీసర్లతోటి పని తీసుకోవచ్చు, ప్రజలకు ఏదైనా పని పడ్డప్పుడు. కావున దానికోసం మనం కూర్చోండి చర్చించుకోవాలి. మీ గ్రామంలో ఏం సమస్య ఉన్నది, ఏ రోడ్డు సమస్య ఉన్నది, లేకపోతే ఏదైనా చెరువు సమస్య ఉన్నది, ఒక అడవిలకు రోడ్డు లేనటువంటి ఒక ఇబ్బందులైనటువంటి ఒక సమస్యలు ఉన్నాయి, పలానా వాటికి ఇబ్బంది అవుతున్నది, లేదంటే పలానా వ్యక్తులకు ఇబ్బంది అవుతున్నది. గ్రామాలలో మౌలిక సదుపాయాలకు ఏ వాటికన్నా ఇబ్బంది అయితే మనం వాటిని తీర్చగలిగేటటువంటి ఒక శక్తిలో ఈరోజు అధికారంలో ఉన్నాం.
ఎలక్షన్లు అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి. భగవంతుడు మనకు అవకాశం ఇచ్చిన కాడికి ఇచ్చినాడు. ఈ రాష్ట్రంలో ఎనిమిది గెలిచినాం, ఇంకా ఎక్కువ గెలిచాల్సి గెలవాల్సింది, ఏదో కొన్ని కారణాల చేత ఓడిపోయినాం. కానీ పార్లమెంట్లో ఈ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు గెలిచినాం, ఆషామాషి కాదు. ఎందుకంటే నాలుగు నుండి ఒకేసారి ఎనిమిది సీట్లు గెలిచినాం. భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుండే పైకి వస్తున్నది, ఒకేసారి అధికారంలో కాదు. కావున మనం ఎనిమిది సీట్లు గెలుచుకున్నాం. కావున ఈ రోజు ఈ రాష్ట్రంలో మనమే మెజార్టీ ఓట్లు సాధించామని మనం అనుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ అసెంబ్లీలో గెలిచినప్పటికీ గిట్ట పార్లమెంట్ స్థాయికి వచ్చేసరికి ఎనిమిది సీట్లకే పరిమితమైంది. మనం అసెంబ్లీ స్థాయిలో తక్కువ ఓట్లు వచ్చినప్పటికీ గిట్ట పార్లమెంట్కి వచ్చే వరకల్లా మనం ఓట్లు పెంచుకునేటటువంటి ఒక స్థాయికి వస్తున్నాం. కావున మీరు గ్రామాలలో ఉన్నటువంటి ఒక సమస్యలు ఐడెంటిఫై చేసి మండల అధ్యక్షుడికి మీరు ఒకవేళ సూచన చేసినట్టయితే.